టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ తన మనసులో దాచిన love సీక్రెట్స్ మీతో పంచుకుంటారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. First one reveal చేస్తున్నానండి. తను సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అని అయితే చేయాలని అయితే అనుకుంటున్నాడు. అంటే మీకు మిస్ అయిన ప్రేమ కూడా తను చూపెట్టే అవకాశాలు, ప్రతి విషయం మీతో షేరింగ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ను కూడా తను బ్యాలెన్స్ అయితే చేయబోతూ ఉన్నారు. మీతో రీయూనియన్ అయిన తర్వాత ఆ వ్యక్తి ఇప్పుడు తను హిడెన్గా దాచిపెట్టిన విషయాలు ప్రతి ఒక్కటి కూడా తను మీకైతే చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎమోషనల్గా మిమ్మల్ని బ్యాలెన్స్ అనేది చేయాలి, మీరు ఇప్పుడు చాలా డిస్టర్బ్గా ఉన్నారని ఆ వ్యక్తి కూడా అనుకుంటూ ఉన్నారండి. తను అంటే తన దగ్గరి వాళ్ళే తనని మీతో కలవకుండా ఆపుతూ ఉన్నారు అని కూడా ఆ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ తన మనసులో ఉన్న ప్రేమంతా కూడా మీకైతే ఎక్స్ప్రెస్ చేస్తారు. అంటే తను మీకు గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోవచ్చు, బ్యాలెన్సింగ్ అనేది లేకపోవచ్చు. మీరు ఒకరి లైఫ్లో ఒకరు ఉంటూ ఉండొచ్చు, ఒకరిపైన ఒకరికి ఈగో క్లాషెస్, నో కాంటాక్ట్లో ఉండొచ్చు, నెంబర్స్ బ్లాక్లో చేసుకోవచ్చు. అలాంటి వ్యక్తి మమ్మల్ని ప్రేమిస్తారా, వాళ్ళకి ఆల్రెడీ థర్డ్ పార్టీ ఉంది, మమ్మల్ని వాళ్ళు పట్టించుకోరు అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారండి. కానీ ఆ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తూ ఉన్నారు. అంటే మీతోటి ఎమోషనల్గా తను కనెక్ట్ అవుతున్నారు. ఎందుకు కనెక్ట్ అవుతున్నారంటే తనకి ప్యూర్కి ప్లస్ మన ప్యూర్ లవ్కి అలాగే జెన్యున్ అంటే ఫేక్ లవ్కి తేడా అనేది తెలిసింది. మీరు చూపెట్టిన జెన్యునిటీ ముందు కూడా ఆ పర్సన్ అయితే ఫిదా కావడం అయితే జరుగుతుంది. అంటే తన లైఫ్ అనేది థర్డ్ పార్టీ దగ్గర చాలా తను కొన్ని ఆప్టికల్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరిగింది. దానివల్ల ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తొంగి చూస్తూ ఉన్నారు. మీతోటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే అన్మ్యారీడ్ పీపుల్ అయితే మీతోటి మ్యారేజ్ అనేది అయ్యే అవకాశాలు 100% అయితే ఉన్నాయండి. సెలబ్రేషన్ అనేది అయితే తీసుకుంటారంటే తను కూడా ఇప్పుడు స్ట్రెస్ అనేది పెద్దగా తీసుకోవాలనుకోవడం లేదు. మీతో కలిసే తన యొక్క లైఫ్ అనేది పంచుకోవాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే మీరు తనని ట్రస్ట్ చేయాలి ప్రతి విషయంలోనూ. తను కూడా కంఫర్ట్ జోన్ అనేది వదిలిపెడతాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను ఏంటంటే మీ ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ను కూడా తను బ్యాలెన్స్ అనేది చేస్తాను, మీతో కలిసి ఉంటాను. నేను గతంలో ఎప్పుడు అవకాశం దొరికితే నేను అప్పుడు చాలాసార్లు మీకు ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసి ఉన్నారండి ఈ పర్సను. మీరు తనని చాలా కాలంగా భరించడం అనేది అయితే జరిగింది. అలా భరించి భరించి మీరు కూడా తన నుంచి వెక్స్ అయిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఏంటంటే హ్యాపీగా బిందాస్గా అయితే ఉన్నారు. అది తను చూస్తూ ఉన్నారనమాట. కానీ తను నుంచి ఇంకా మీరు ఎక్స్పెక్టేషన్ అంటే తను మీ దగ్గర దాచిపెట్టిన లైఫ్ కానీ కొన్ని నిజాలు కూడా మీకు తెలిసేటివి ఉన్నాయి. ఫైనాన్షియల్ పరంగానైనా తను ఏ వ్యక్తుల గురించి కొన్ని సీక్రెట్స్ అంటే మీకు రకరకాల మీరు ఏవి అడిగినా కూడా ప్రేమపరమైనవే కానీ మీ మధ్యలో జరిగిన విషయాలు అవి ఏవి కూడా చెప్పకుండా ఉండేవాళ్ళు అనమాట. ఫైనాన్షియలే కాకుండా అన్నీ హిడెన్గా హైడ్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. బట్ అలాంటివన్నీ కూడా తనైతే ఎక్స్ప్రెస్ అయితే చేస్తారు. సన్ కార్డ్ వచ్చింది. మీతోటే తన యొక్క ఫ్యూచర్ అనేది మీ పైననే డిపెండ్ అయి ఉండి, అంటే ఇప్పుడు మనం ఒక హౌస్ నిర్మించాలనుకోండి, దానికి పిల్లర్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ పిల్లర్స్ ఉంటేనే అది బిల్డింగ్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు తన లైఫ్లో ఒక పిల్లర్ లాంటి వాళ్ళు అనమాట. ఆ పిల్లర్ అనేది లేకుండా ఉంటే ఆ బిల్డింగ్ అనేది ఉండదు. అందువల్ల ఆ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరు వస్తేనే తన లైఫ్ అనేది మళ్ళీ యూటర్న్ తీసుకొని సక్సెస్ వేలో వెళ్తుంది అని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. ఆ పర్సన్ 100% మళ్ళీ తిరిగి రీబ్యాక్ అయితే వస్తారు. మీ రిలేషన్ కూడా రీబర్త్ అనేది అయితే అవుతుంది. తను ఇప్పుడు ప్రజెంట్ మీకు చేసిన దానికి కూడా చాలా గిల్టీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. తన లోపల గిల్ట్నెస్ అయితే వచ్చేసింది. తను ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళినా కూడా తనకి థర్డ్ పార్టీ ఎమోషన్స్ అయితే ఇవ్వట్లేదు, అదర్ పర్సన్కి ఇస్తుంది అనమాట. ఇదంతా ఏంటి, నేను చిల్లర అయిపోయాను, నా పర్సన్కి ఎందుకు ఇంత ద్రోహం చేశాను, అవసరమా నాకు, మళ్ళీ నేను వెనక్కి తిరిగి వెళ్ళాలి, నా పర్సన్కి అపాలజీ చెప్పాలి, నా ఫాస్ట్ లైఫే బాగుండేది, నాకు నా గతంలో నాతో కలిసి ఉన్న ఫ్రెండ్స్ రిలేటివ్స్ వీళ్ళే కావాలి, నాకు ఈ న్యూ పర్సన్స్ వద్దు. అంటే వాళ్ళ కల్చర్ లెస్ అనమాట. అంటే వాళ్ళకి ఏంటంటే ఆధునిక పోకడలు ఉండొచ్చు, కానీ ఏంటంటే వింత జీవితం అంటే వింత అయిన జీవితం అనేది వాళ్ళు జీవించడం అనేది జరుగుతుందనమాట. అంటే వాళ్ళకి మల్టీ రిలేషన్స్ అలా అవన్నీ కూడా తను తట్టుకోలేకపోతున్నారనమాట. అది తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. అందువల్ల ఆ పర్సన్ రీబ్యాక్ అయితే రాబోతూ ఉన్నారంటే మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలి, మీరే తన నిజమైన సోల్మేట్ లాగా పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. తను ఉన్న దగ్గర కూడా పెద్ద పెద్ద టవర్ మూమెంట్లు అయితే జరుగుతున్నాయి, గొడవలు అయితే. అందువల్ల కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అక్కడ కూడా సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ చేసేసుకొని అక్కడ ఫేస్ చేసిన ఛాలెంజెస్ చాలు, ఇకపైన అయినా కూడా నా పర్సన్ దగ్గర ఓపెన్ అప్ అయి నా యొక్క రిలేషన్ బిల్డ్ చేసుకొని మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఎవరి కోసము అంటే ఇప్పుడు తన జీవితం అనేది ఎలా అయిపోయిందంటే ఎవరో అన్నోన్ పర్సన్స్ కోసం తన లైఫ్ అనేది జీవించినట్టు తనైతే ఫీల్ అవుతున్నాడు అనమాట. అలాగే లవర్స్ కార్డ్ వచ్చింది. మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ కూడా మీ పర్సన్కి అయితే చాలా ఎక్కువగా అయితే ఉందండి. ఆ ఫిజికల్ అట్రాక్షన్ వల్ల తను ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. రిలేషన్ అనేది ఉండదు, ఇక ఎండ్ అవుతుంది అనేసి, మళ్ళీ లేదంటే మీకు కిడ్స్ లేకుంటే కిడ్స్ ప్లానింగ్ అనేది అన్నీ కూడా రకరకాలవి కూడా తన లోపల భయాందోళనలు అయితే కలుగుతూ ఉన్నాయి. తను ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ఒక పెద్దవాడిలాగా ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో ఒక కిడ్ లాగా ఉండేవాళ్ళు అనమాట. అలాంటి ఆ పర్సన్ అంటే ఇమ్మెచ్యూర్డ్గా ఉంటుందండి మీ పర్సన్ యొక్క బిహేవియరు. వయసులో మీకంటే ఒక 2-3 ఇయర్స్ వాళ్ళు పెద్దవాళ్ళు అయినా కూడా తన యొక్క ఆలోచన పరిధి అనేది కిడ్ లాగా ఉంటుంది. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి మీకు ఒక స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇచ్చి ఇకపైన అయినా తను రియలైజ్ కావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తన మనసులో దాచిపెట్టిన హిడెన్ సీక్రెట్స్ అన్నీ కూడా మీకైతే చెప్పబోతూ ఉన్నారు. మెచ్యూరిటీ లెవెల్ అనేది తన లోపల ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. మీ రిలేషన్లో కూడా తను ఒక గ్రోత్ అనేది తీసుకురావాలనుకుంటూ ఉన్నారు. తనకి మీ పట్ల ఫిజికల్ నీడ్ కానీ సెక్సువల్ ఫీలింగ్స్ కానీ చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. మిమ్మల్ని చాలా డీప్గా అయితే లవ్ చేస్తూ ఉన్నారండి మీ వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి balancing each and every moment, అంటే negative situations, positive, relatives, friends అందరికీ కూడా తను అనుకూలంగా ఉండాలి. అంటే ఇదివరకు గతంలో తను ఓవర్ యాటిట్యూడ్, అంటే మీ తరపున ఉన్న రిలేటివ్స్కే కానీ ఫ్రెండ్స్కే కానీ రెస్పాండ్ కాకుండా ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టే వాళ్ళు అనమాట. అదేంటంటే తన వెనకాల ఉన్న డబ్బు పరంగానైనా లేదంటే మీరు స్టేటస్లో తక్కువ వాళ్ళైనా అనేది తన లోపల పాతుకుపోయారండి మీ వ్యక్తి. దానివల్ల అతి గర్వం అనేది చూపెట్టేవాళ్ళు. అలాంటి వ్యక్తిలో ఇప్పుడు ఏంటంటే మీకోసం ఇప్పుడు వేచి చూస్తూ ఉన్నారనమాట. అలా ఆ స్టేజ్కి రావడం అయితే జరిగింది. హార్ట్ బ్రేక్లో ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా మీ వ్యక్తికి హార్ట్ బ్రేక్ అయితే చేసిందండి. అందువల్ల కూడా తను చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అందుకే ఓపెన్ అప్ అవుతాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీతోటి కూడా ఇంటిమసీ రిలేషన్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు. తను గిల్టీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు.
తను ఇప్పుడు ఏంటంటే మీతో కలిసి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వగానే తను కొన్ని కొత్త కొత్త ప్రాజెక్టులు అనేటివి చేయాలి, అంటే ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేటివి చేసుకోవాలి. అంటే ఇయర్లో ఇలా ఉన్నాం, నెక్స్ట్ ఇయర్లో ఇలా ఉండాలి అనే ఇలాంటి థాట్స్ కూడా తనకైతే ఉన్నాయి. తన లైఫ్లో చాలా చేంజెస్ అనేటివి తీసుకురావాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మిమ్మల్ని ఆ పర్సన్ ఏంటంటే ఒక క్వీన్ లాగా, ఒక కింగ్ లాగా చూడడం అయితే జరుగుతుందనమాట. మీరు వారి కళ్ళకి చాలా అందంగా కనబడుతూ ఉన్నారు. మీ లోపల జెన్యున్ ఒక అమ్మ ప్రేమ, ఒక నాన్న ప్రేమ అనేది ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది. ఒక మదర్లీ నేచర్ తోటి తనకు ఒక కిడ్కి అయితే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ వాళ్ళ పేరెంట్ పైననే డిపెండ్ కావడం అయితే జరుగుతుంది. అలాగా మీరు మీ వ్యక్తికి మీ పైన డిపెండ్ అయితే తనకు అన్ని సఫిషియెంట్గా సమకూర్చేవాళ్ళు. బట్ ఏంటంటే తానే ఓవర్ యాటిట్యూడ్ తోటి ఎవరెవరో ఇతరులు చెప్పిన మాటలు వినేసి మీకు బ్రేకప్ చెప్పి వాళ్ళపైన హోప్స్ అనేటివి ఎక్కువ పెట్టేసుకొని మిమ్మల్ని లీవ్ చేయడం అనేది అయితే జరిగింది. ఆ వ్యక్తి ఈరోజు తన లోపల తనకి థర్డ్ పార్టీ ఎమోషన్స్ ఇవ్వకుండా హార్ట్ బ్రేక్ చేయడం వల్ల తను మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, ఎవరిని పట్టించుకోవడం లేదు అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనే చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నానని కూడా అంటున్నారు. మీతో కలిసి ట్రిప్స్ అలాంటివన్నీ కూడా స్పెండ్ చేయాలి. మిమ్మల్ని వారి యొక్క సోల్మేట్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఎంతగా ప్రేమిస్తున్నారంటే ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది, ఇక్కడ సోల్మేట్ కార్డ్ రావడం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ నా లైఫ్లో ఏవి కూడా సీక్రెట్స్ అనేటివి లేవు అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీతో తను పడుకున్నప్పుడు ప్రతిరోజు కూడా మనసులో మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అంతలా ప్రేమిస్తూ ఉన్నారు. తన మనసులో ఈచ్ అండ్ ఎవ్రీ డే అయితే మీ పర్సన్ అయితే మాట్లాడుకుంటూ ఉన్నారండి. అన్కండిషనల్గా లవ్ అనేది ఉంది. ఇకపైన నేను ఎలాంటి పాలిటిక్స్ అనేటివి ప్లే చేయను, నీతో మైండ్ గేమ్స్ ఆడాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అలాంటి వ్యక్తిలో మీరు చాలా అంటే మీ పర్సన్ కూడా చాలా రూడ్గా అయితే బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. అలాంటి వ్యక్తిలో మీరైతే చాలా చేంజెస్ అయితే తీసుకువచ్చారు. ఇప్పుడు ఆ వ్యక్తి మీ పట్ల చాలా ప్రేమతోటి ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తూ ఉన్నారండి. కానీ తనకి కొంచెం వే అనేది దొరకడం లేదు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే ఒక 4 నెలల్లో అయితే మీ లైఫ్లోకి అయితే కంపల్సరీ వస్తారండి. చాలా ఎక్కువ టైం అయితే ఏం తీసుకోరు. ఆ లోపు ప్రతి సిచ్యువేషన్ని కూడా అడ్జస్ట్మెంట్, అంటే మీ పెద్దలే ఉండొచ్చు, వారి పెద్దలే ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న పెద్ద మనుషులే కానీ, కుటుంబ పెద్దలే కానీ, ఎవరే కానీ మీ యొక్క రిలేషన్ అయితే ముందుకు తీసుకెళ్లాలని ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. మేష, సింహ, ధనస్సు రాశులు, అలాగే మిథున, తుల, కుంభరాశులు, వృషభ, కన్య, మకర రాశులు కూడా రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రాశి వాళ్ళు రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండి 18 9 9 అండి, 4 12 29 2 19 27 1 16 8 7 3 20 11 30 అలాగే తన యొక్క నేమ్లోని మొదటి letter R letter, C letter, Q letter, A letter, M letter, L letter, N letter, E letter, I letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.